అందరికీ నమస్కారం. నా పేరు వేణేంద్రాచారి. నేను శంకర్పల్లిలో ఉంటాను. చిట్టి పేరుతో డెబ్బై కోట్ల మోసం చేసిన వీరముష్టి సంఘం నేరాల గురించి మీకు తెలుపుతున్నాను. అమాయక ప్రజలను, నిరుపేదలను నమ్మించి చిట్టీల పేరుతో మోసం చేసి శంకర్పల్లి నుండి అర్ధరాత్రి వీరముష్టి వీరభద్రియ సంఘం సభ్యులు పారిపోయి చేసిన దారుణం నేరం వల్ల చేవెళ్ల నియోజకవర్గంలోని మరియు ఇతర ప్రాంతాలకు చెందిన పదమూడు వందల మంది బాధితులు మోసపోయారు. ఈ బాధితులు ఎవరు పట్టించుకోకపోవడంతో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్థానిక సేవ ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ను బాధితులు ఆఫీస్కి వచ్చి చెప్పి విలపించిన విషయం అందరికీ తెలిసింది. అప్పుడు నరేష్ కుమార్ తన టీం స్నేహితులను జయరాం రెడ్డి, విశ్వేశ్వర్, నరసింహగౌడ్, ఎం నాగమణి, రాజు, శ్రీకాంత్ తదితరులను ఒప్పించి బాధితులకు అండగా ఉండి ధర్నాలు చేశాడు. అంతేగాక బాధితులను తీసుకెళ్లి హైదరాబాద్లోని సీఎం ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు, సిఐడి ఆఫీస్కు మరియు ఈడీ ఆఫీస్కు వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చారు. అంతేగాక బాధితులకు తొందరగా న్యాయం కావాలని శంకర్పల్లిలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఐదు రోజులు నిరాహార దీక్ష చేశారు. సమయం దొరికినప్పుడల్లా సిఐడి ఆఫీస్కి వెళ్లారు. కరోనా రావడం వల్ల తరచూ అధికారులు మారడం వల్ల ఈ కేసు తొందరగా ముందుకు పోలేదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రజలు మోసం చేసిన వీరముష్టి వీరభద్రయ్య సంఘం కేసు వివరాలు మళ్ళీ ఇలాంటి పేద ప్రజలు మోసపోవద్దని నరేష్ గారి మాటల్లో సమాజానికి ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను.
అండి, నా పేరు నరేష్ కుమార్, శంకర్పల్లి Seva Foundation ప్రెసిడెంట్. శంకర్పల్లిలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరం జూన్ నెలలో ఇక్కడ ఒక పెద్ద స్కామ్ అయిందండి, సుమారు డెబ్బై కోట్ల పైనే. అయితే వీరముష్టి వీరభద్రి సంఘం రెండు పేర్లు ఉంటాయి వాళ్ళకు. వాళ్ళు ఏం చేశారంటే మిత్తిలు పెట్టి అందరికి ఇస్తామంట అని చెప్పి చిట్టీలు నిర్వహిస్తుంటారు. సో అట్లా నోట్ల రద్దు తర్వాత బ్యాంకులో పెడితే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది ఏం చేశారంటే వీరముష్టి సంఘం దగ్గరికి వెళ్ళి తమ డబ్బుల్ని వాళ్ళ దగ్గర పెట్టారు మితి కోసం ఆశపడి. లేబర్లు, రైతులు, కూలీలు, చాలామంది వ్యాపారస్తులు కూడా. సో వీళ్ళు నమ్మకంగా ఇస్తారు కదా అంట అని చెప్పి ఒక అభిమానంతో ఈ ప్రజలు వాళ్ళ దగ్గర వెళ్ళి పెడితే వీళ్ళు ఏం చేసిండ్రు, ఒక దురాశ వచ్చేసింది వాళ్ళకు. దురాశ దుఃఖానికి చేటు అని మర్చిపోయినట్టు బహుశా. రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు సంపాదిస్తాము, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అయిపోతుంది అని చెప్పి ఏం చేశారంటే వీళ్ళు పెట్టిన కోట్ల రూపాయలన్నింటినీ తీసుకొని ఎక్కడెక్కడో ల్యాండ్ల బిజినెస్ చేసిర్రు. అవన్నీ కాంట్రవర్షన్ అయి అమ్ముడు పోక సరిగ్గా సెట్ కాక వాళ్ళకు నష్టం వాటిల్లింది. దాంతో వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి మిత్తులు ఇవ్వడం ఆపేసారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఒకరు ఒకరు గొడవలు పడుకుంటూ అది మొత్తము గ్రామంలో ఒక టాపిక్గా మారింది. సో అప్పుడు ఏ ఒక్క లీడర్లు కానీ స్థానికంగా అధికారులు పట్టించుకోకుండా మీరు వాళ్ళ దగ్గర ఎందుకు పెట్టారు, బ్యాంకులో పెట్టాల్సింది కదా అని చెప్పి అట్లా చెప్పడంతో వీళ్ళకు ఎక్కడ అర్థం కాక మా సేవా ఫౌండేషన్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ భర్తలకు తెలియకుండా, ఇంట్లో మగవాళ్ళకి తెలియకుండా పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరు కొట్టే దెబ్బల్ని చూపించుకుంటూ నరేష్ అన్న మాకు ఎలాగైనా చేసి మనల్ని కాపాడుండి, ఎందుకంటే దారుణంగా మోసపోయినాం, వాళ్ళు ఊరు నుంచి పారిపోయినరు, అని చెప్పి మొరబెట్టుకుంటే మా సేవ ఫౌండేషన్ నుంచి ఇక్కడ ర్యాలీలు ధర్నాలు చేయడమే కాక హైదరాబాద్కి వెళ్ళి సీఎం ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు, ఎస్పీ, సిబిసిఐడి, సిఐడి, ఈడీ వరకు కూడా వెళ్ళినామండి అప్లికేషన్లు ఇచ్చి. అట్లా జరుగుతున్న తరుణంలో సరే అంటారు ఆఫీసర్లు, మళ్ళీ స్లోగానే వెళ్తుంది ఫైల్. సో అప్పుడు నాకేమనిపించిందంటే మన దేశానికి స్వాతంత్రము ఇంకా ఏది లభించినా కూడా నిరాహారదీక్షలతోటి ధర్నాలతోటే జరిగినాయి. సో వీళ్ళ కోసం కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని అప్పట్లో ఉన్న క్రాంతి కుమార్ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి మా Seva Foundation నుంచి పర్మిషన్ తీసుకొని బస్ స్టేషన్ ముంగట ఉన్న పూలే విగ్రహం దగ్గర ఐదు రోజులు నిరాహారదీక్ష చేశానండి వీళ్ళ కోసము. చేస్తే అప్పుడు ప్రెస్ ద్వారా చాలామందికి ఈ విషయం బయటపడి అప్పుడు సిఐడి వాళ్ళు వచ్చి కేసు చేశారు. అట్లా వన్ ఇయర్ వెన్నంటే వాళ్ళకి సపోర్ట్ చేసి డబ్బులు ఇప్పిద్దాం అనుకొని ట్రై చేస్తూనే ఉన్నాము. ఒకరిద్దరు అమెరికా పారిపోయారు. పేదవాళ్ళ కోసము మీరు డబ్బులు ఇస్తా అంటని చెప్పి ఆశ పెట్టి మోసం చేశారు కాబట్టి ఈ స్టేట్ కమిటీలో ఉన్న ముగ్గురు లోకల్ కమిటీలో కూడా ఉన్నారు. వాళ్ళపైన కూడా నేను కంప్లైంట్ ఇచ్చేసరికి అప్పుడు వాళ్ళు వచ్చి సరే మీరు చెప్పినట్టు వింటాము, మా విలువంతా పోయింది లోకల్ వీరముష్టి వాళ్ళతో అని ఈ స్టేట్ కమిటీ వాళ్ళు వాళ్ళకి పెద్ద గొప్ప అయినట్టు అని చెప్తే సరే అని చెప్పి ఒక ఒప్పందానికి ఒప్పుకున్నా. ఐదు నుంచి పదిహేను ఇరవై లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ మీరు డబ్బులు ఇచ్చేస్తే ఎక్కువ డబ్బులు పెట్టిన వాళ్ళ ఉంటారు కదా సేట్లు, సో వాళ్ళని నేను రిక్వెస్ట్ వెళ్ళి సెకండ్ విడతగా ఆపడానికి ట్రై చేస్తా అని చెప్పి యాదగిరిగుట్ట దగ్గర మీటింగ్ చేసి దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ మీటింగ్ అవుతుంటే ఇంకొద్ది మంది బాధితులు తెలియక అక్కడికి వెళ్ళి గొడవ పడ్డారు. దీంతో వాళ్ళు పారిపోయారు. చేసిన మా పోరాటాలంతా వృధా అయిపోయినారా అనిపించింది సంవత్సరం పాటు. సో ఆ తర్వాత ఏమైంది, ఇంకా కంటిన్యూ అట్లాగే వాళ్ళ కోసం పట్టుకోవడానికి కేసు తొందరగా ఛార్జ్షీట్ వేయడానికి మేము పూనుకుంటూనే ఉన్నాం. ఈలోగా కరోనా రావడం జరిగింది. కరోనా వచ్చిన తర్వాత ఎవరు ఎక్కడ వెళ్ళొద్దు, ఎక్కడ పోవద్దు. సో దాంతో అట్లా పెండింగ్ అయింది. నిన్న సిఐడి వాళ్ళు చవ్వా యాదగిరి, చవ్వా ఇస్తారి, చవ్వా కుమార్, వెంకటేష్ వీళ్ళని పట్టుకున్నారు. అది ప్రెస్లో వచ్చింది ఈరోజు. ఇంకా తొందరగా సి సిఐడి వాళ్ళకు నేను శంకర్పల్లి Seva Foundation నుంచి నమస్తే చేసి రిక్వెస్ట్ చేస్తున్నా సార్. చాలామంది రోగాలు వచ్చి ఉన్నారు, ముగ్గురు చనిపోయినరు, బీపీలు షుగర్లు ఉన్నాయి ముసలి వాళ్ళకు. ఆ డబ్బులు ఓ పెన్షన్ మాదిరిగా మిత్తి వస్తుంది అనుకున్న వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక దిక్కుదోచని స్థితిలో ఉన్నారు సార్ వాళ్ళు. కాబట్టి మీరు ఇంకా స్పీడప్ చేసి ఆ కేసును పూర్తిగా వీళ్ళకు న్యాయమయ్యేటట్టు చేసి ఆ డబ్బులు తిరిగి ఇప్పించి మీరు వాళ్ళకు ఆదుకుంటే మీ పేర్లు చెప్పుకొని బ్రతుకుంటారు సార్, సిఐడి వాళ్ళతో మాకు డబ్బులు వచ్చినాయని. కాబట్టి ఆ దిశగా సిఐడి వాళ్ళు చాలా స్పీడ్గా ఈ వర్కౌట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
చివరంగా ఏంటంటే ఇంకెప్పుడు కూడా అండి ఎవరు కూడా చిట్టీల జోలికి వెళ్ళకండి, ఎందుకంటే అవన్నీ ఇల్లీగల్. ఎందుకంటే ఈ ఊర్లో ఇద్దరు పెట్టి కూడా పారిపోయిన సంగతి కూడా తెలుసు. సో వీళ్ళు నమ్మకద్రోహం చేశారు కాబట్టి వాళ్ళకు పనిష్మెంట్ కూడా కావాలి. ఎందుకంటే సమాజంలో ఉన్న మనం ప్రతి ఒక్కరు మన బంధువులు అక్కజల్యాలు డబ్బులు పెడుతుర్రు, మనం వాళ్ళని మోసం చేయొద్దని వాళ్ళకు ఉండాల్సింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు. వాళ్ళ కుటుంబంలో ఒక పిల్లోడు కానిస్టేబుల్కు సెలెక్ట్ అయితే ఈ కేసుల మూలంగా డ్రాప్ అయిపోయింది. ఆ పిల్లోడికి కూడా నేనే ఐడియా ఇచ్చిన, మా తల్లిదండ్రులు చేసిన దానికి నాకేం సంబంధం సార్, నేను చదువుకున్నా అని చెప్పి మీరు జడ్జి గారిని రిక్వెస్ట్ చేయి, అప్పుడు ఏమన్నా నీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందని కూడా నేను వాళ్ళకి సపోర్ట్ చేసిన. మానవత్వంగా మా Seva Foundation ఉద్దేశం ఇలాంటిదని. సో ఈ వీడియో నచ్చితే ఇంకెప్పుడు చిట్టీల కోసం మోసపోకుండా పది మందికి షేర్ చేయండి. ఆ చిట్టీలో బాధితులు అవుతున్నారో వాళ్ళకి అండగుండి మళ్ళీ కంటిన్యూ చేస్తా పోరాటం. నమస్తే.